బీసీ అందరూ గొంతు కలపాలి. జై హో బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై హో బీసీ.
Five minutes, five minutes.
Kadiri నియోజకవర్గంలో మన ఎన్పీకుంట మండలం నందు జరుగుతున్న సందర్భంగా ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాల నాయకులకు, మన అబ్జర్వర్ వహీదన్న గారికి, ఇచ్చేసినటువంటి నా సోదరులందరూ బీసీ సోదరులకి పేరు పేరున నమస్కారాలు, మీడియా ప్రతినిధులకు కూడా నా నమస్కారాలు. అదేవిధంగా మనతో పాటు ప్రయాణం చేస్తున్న జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు కూడా నేను పాదాభివందనం చేస్తున్నా. ఎక్కువసేపు మాట్లాడను, రెండే మాటలే మీరు ప్రజలతో చెప్పవలసిన మాటలు. బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్నటువంటి ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి ఏం చేశాడు? గతంలో తెలుగుదేశం పార్టీ పద్నాలుగు కార్పొరేషన్లు బీసీ కులాలకు పెట్టి ఒక్కొక్క కార్పొరేషన్ కి మూడు వందల యాభై కోట్ల చొప్పున ఐదు వేల కోట్లు ఇచ్చి మనందరికీ కూడా లోన్లు, పాలన పనిముట్లు, వ్యవసాయ పరికరాలు, డ్రిప్ ఇరిగేషన్లు ఇన్ని రకాలుగా మనకు మేలు చేసింది తెలుగుదేశం అయితే, మరి ఈరోజు వైసీపీ ప్రభుత్వం నేను మీ బీసీల పార్టీ అని చెప్పి అబద్ధాలు పలికి యాభై పర్సెంట్ మీకు రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పినటువంటి ఈ తగులుబాజీ ముఖ్యమంత్రి చేసింది ఇరవై నాలుగు పర్సెంట్ కుదించడం. అంటే బీసీలకు ఇక్కడ అన్యాయం జరిగిందా లేదా? ఏ ప్రభుత్వంతో బీసీలకు న్యాయం జరుగుతా ఉందో ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ మాట్లాడుతున్నాడు ఈ ముఖ్యమంత్రి, బీసీలందరూ నా వెనకాల అని. అదే మన చంద్రబాబు మాట్లాడతాడు, బీసీల కోసమే పుట్టిన పార్టీ తెలుగుదేశం, బీసీలందరూ నా ముందురా అని. మనల్ని ముందర పెట్టి నడిచేవాడు కావాలన్నా, మనల్ని వెనక ఎక్కడో పడేసి నడిచేవాడు కావాలన్నా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇకపోతే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఎన్నికలు రెండు నెలల్లోనే రాబోతున్నాయి. ఈ ముఖ్యమంత్రి మళ్ళీ కపట నాటకాలతో సిద్ధం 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 అంటున్నాడు ఎన్నికలకు. అంటే ఇప్పుడు కూడా ఈ ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పేదానికి మనందరం కూడా ఏకం కాకపోతే, మనందరం కూడా ఒక్క తాటి పైన నడవకపోతే, మనందరం మళ్ళీ వెనుకబడిన వర్గాల వారిగా వెనకల్లే ఉండాల్సి వస్తుంది తప్పితే మనకెక్కడ రాజ్యాధికారం అధికారం రాదు. ఈ విషయాన్ని బీసీలందరం ఏకమై ఆలోచించాలి. అదేవిధంగా బీసీ నాయకులకు, బీసీ సోదరులకు, బీసీ సోదరీమణులకు, బీసీ కులాల వారికి చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు మన అక్క పర్వీన్ బాబు గారు చెప్పారు, బీసీ రక్షణ చట్టం అని కాబోతున్నారు. ఎందుకంటే అది కూడా ఈ వైసీపీ ప్రభుత్వం సుమారు డెబ్బై మూడు మంది బీసీలను హత్య చేసింది, కేసులు లేవు. సుమారుగా వేలాది మంది పైన అక్రమ కేసులు పెట్టింది, కేసులు లేవు. ఎంతో మంది మహిళా సోదరీమణులు, బీసీ సోదరీమణులు మానభంగాలు చేశారు, కానీ కేసులు లేవు. ఇది ఈ ప్రభుత్వం చేసేటువంటి ఘనకార్యం. అందుకే చంద్రబాబు నాయుడు గారు బీసీ రక్షణ చట్టం అనే దాన్ని ఒకటి తీసుకువచ్చి చట్టసభలలో దాన్ని ఆమోదింపజేసి బీసీలకు కూడా రక్షణ కల్పించే దిశగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పావులు కదుపుతున్నారు. బీసీల కోసం నిత్యం వెన్నట్టు ఉండే పార్టీ తెలుగుదేశం అని మళ్ళీ ఒక్కసారి మీకు ఉదాహరణ చెప్తా. మన తెలుగుదేశం పార్టీకి ఈ రోజు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నది ఒక బీసీ అచ్చెన్నాయుడు గారు. మన పార్టీకే బీసీ అధ్యక్షుడు చేశారు. అదేవిధంగా ఈ కదిరి నియోజకవర్గంలో నాలుగు సార్లు టికెట్ ఇచ్చి ఒక బీసీ వ్యక్తిని తెలుగుదేశానికి ఈ రోజు నిలబెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, మన కందికుంట వెంకట ప్రసాద్ గారిని. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా కందికుంట వెంకట ప్రసాద్ టికెట్ ఇచ్చి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి బీసీల పట్ల ఉన్నది తెలుగుదేశమా, లేకపోతే ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మారిపోయి మార్చేసేవంటి వైసీపీనా? ఈ రోజు వైసీపీ ప్రభుత్వంలో మన కందికుంట వచ్చినప్పటి నుంచి కూడా ఐదు మంది ఎమ్మెల్యేలు మారిపోయారు, ఐదేళ్లకు ఒకరే. కానీ ఇక్కడ కందికుంట అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు కాదు, ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రోజు కదిరి ప్రజల వెంట నడుస్తూ తెలుగుదేశం పార్టీని భుజాల పైన ఎత్తుకొని చేస్తున్న వ్యక్తి తెలుగుదేశం పార్టీకి కందికుంట వెంకట ప్రసాద్. మరి అలాంటి కందికుంట వెంకట ప్రసాద్ గారిని వచ్చే ఎన్నికల్లో గెలిపించుకోవాలనేటువంటి ఆలోచనతో మనందరం ఉన్నామా లేదా ఒక్కసారి గట్టిగా చెప్పండి. గెలిపిస్తామా లేదా? గెలిపిస్తామా లేదా? కందికుంట వెంకట ప్రసాద్ గారిని కదిరి నుంచి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపిద్దాం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూద్దామనేసి బీసీలందరూ కూడా శపథం చేస్తూ జై బీసీ, జై హో బీసీ, జై తెలుగుదేశం, చంద్రబాబు గారి నాయకత్వం, కందికుంట వెంకట ప్రసాద్ నాయకత్వం, జై తెలుగుదేశం. అందరికీ నమస్కారం తెలుసుకుంటూ ముగించుకుంటున్నా. జై హింద్.